నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మైక్రోన్ గోంగూర కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మైక్రోన్ అండి వేడి నీళ్ళు వేసి పక్కకు తీసుకోవాలండి. దాంట్లో కొంచెం వేడి నీళ్ళు వేసి కొంచెంసేపు ఉంచితే చాలు. ఇలా వడకొట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది కలుపుకుంటే అవి మెత్తబడకుండా కొంచెం అతుక్కోకుండా ఉంటాయండి, పొడి పొడిగా వస్తాయి. ఈ కర్రీ ఎక్కువ మాకైతే క్యాటరింగ్స్ దగ్గర చేస్తారండి. అందుకే క్యాటరింగ్ దగ్గర చేసిన కర్రీ అని మీకు చూపిద్దామని ఒకసారి ట్రై చేశాను. చూడండి ఒకసారి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. గోంగూర చక్కగా శుభ్రంగా కడిగి ఆయిల్ అయితే వేయించుకోవాలి. గోంగూర చక్కగా వేగిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్ కక్కేంత వరకు వేయించుకోవాలి గోంగూరని. నీరు ఉండకూడదండి, బాగా దగ్గరికి లాక్కోవాలి. బాగా దగ్గరికి లాగాలండి గోంగూర, ఆయిల్ కక్కేంత వరకు లాగాలి. 3 టమాటాలు అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇలా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ వేయించుకోవాలండి. ఉల్లిపాయ చక్కగా అడుగంటకుండా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చక్కగా ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్ దాంట్లో వేసుకుని వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత దాంట్లో టమాటాలు అయితే మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ టమాటా గుజ్జు అయితే వేసుకోవాలి. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి, ఆయిల్ కక్కేంత వరకు. తర్వాత బాగా ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలండి. ఉప్పు పసుపు కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఇది బాగా కలిసిన తర్వాత ఆ పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో గోంగూర మిక్సీ పడతాం కదా, మిక్సీ పట్టింది ఆ గ్రేవీ అనేది మళ్ళీ దాంట్లో వేసుకుని వేయించుకోవాలండి కొంచెం సేపు. అలాగ ఫస్ట్ మనం వేయించాం కదా, అలా అంతా కలిపేంత వరకు కలిపేసి చక్కగా కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోకూడదండి, కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. దాన్ని అడుగు పట్టనివ్వకుండా తిప్పుతూ ఉండాలి దగ్గర నుండి, అలా వదిలేయకూడదు, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. అడుగు పడితే టేస్ట్ అనేది పోతుంది. గోంగూర చాలామంది గోంగూర కర్రీ వండుతారు కానీ చాలా పిల్లలు తినలేరు. ఇలా మైక్రోను గోంగూర వేసుకుని వండుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. గోంగూర తినడం వల్ల ఐరన్ అందుతుంది, అందరికీ తెలుసు. ఇలా తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి, రొట్టెల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. బాగా దగ్గర లాగిన తర్వాత కొంచెం మసాలా వేయాలండి. మసాలా వేసి ఉప్పు కారం చూసుకోవాలి.
మనం కొంతసేపు కట్టేస్తాం అనగా ఈ మైక్రోన్ అనేది దాంట్లో వేసుకోవాలండి. మైక్రోన్ వేసిన తర్వాత ఒక్కసారి అలా తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మైక్రోన్ మెత్తగా ఉంటుంది కదండి, ఎక్కువసేపు ఉడికితే అది దాంట్లో కలిసిపోయి మెత్త మెత్తగా అయిపోతాయండి. ఇది రైస్లోకైనా లేకపోతే చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more videos. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి, ఒక్క లైక్ కొట్టండి. Please like, share and subscribe to my channel for more videos.